నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చాలా రోజుల తర్వాత వచ్చారు. మన ప్రేక్షకులకి కొత్త కొత్తగా ఏమైనా చెప్తారా సార్? సో ఫస్ట్ వచ్చేసి నేనైతే మ్యారేజ్ గురించి తీసుకున్నాను సార్. మీకు క్వశ్చన్ వచ్చేసి, ఎందుకు అంటే చాలా వరకు ఏంటంటే ఈ జనరేషన్లో, అంటే ఇదివరకు జనరేషన్లో అయితే మ్యారేజెస్కి చాలా వాల్యూ ఉండేది.
ఓకే అండి. అవును.
చాలా వరకు అసలు లవ్ మ్యారేజ్ చేసుకున్నా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా నిలబడేవి ఫస్ట్. అసలు ఈ కాలంలో వచ్చేసి అంటే ఎంతో సాంప్రదాయబద్ధంగా అన్నీ అంటే జాతకాలు అన్నీ చూపించుకుని పెళ్లి చేసినా కూడా కొన్ని మ్యాచెస్ అసలు చాలా వరకు నిలబడట్లేదు ఎక్కువగా.
అవును.
ఇంకా లవ్ మ్యారేజ్ అయితే చెప్పనే అవసరం లేదు, అసలు చాలా వరకు వాళ్ళు కలిసి ఉండలేకపోతున్నారు.
అవును.
వీటికి గల కారణాలు ఏమంటారు? అలానే న్యూమరాలజీ ప్రకారం మీరేమన్నా సొల్యూషన్ చెప్పగలరా? మ్యారేజెస్కి పొంతన అనేది ఎలా చూసుకోవాలంటారు? అదే ఆస్ట్రాలజీలో అయితే జాతకాలు చూసి చేస్తూ ఉంటారు కదా.
అవును.
సో న్యూమరాలజీ ప్రకారం మీరు న్యూమరాలజీలో అన్నిటికీ సొల్యూషన్ ఉంటుందని చెప్తారు. సో మ్యారేజెస్ నిలబడటానికి కూడా అసలు మ్యారేజెస్ కుదిర్చేటప్పుడు పొంతన ఎలా చూసుకోవాలో ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
చాలా అవసరమైన ప్రశ్న అండి ఇది. యాక్చువల్గా ఏంటంటే మనం సాంప్రదాయ ముసుగులో కొత్త సబ్జెక్టు నేర్చుకోవటానికి సిద్ధంగా లేము అని చెప్పాలి.
ఓకే.
చదువులో మనం ఎంత ముందుకెళ్తున్నా కూడా మన సాంప్రదాయ ముసుగులోనే జీవిస్తున్నాం మనం. కొంచెం బయటకు వచ్చి గనక చూసినట్లయితే, అయితే సాంప్రదాయం తప్పు కాదు. ప్రతిదీ కూడా ఈ ప్రపంచంలో కానీ ఈ సృష్టిలో కానీ ఒక ఒక విషయం ఉంటే దానికి ప్రత్యామ్నాయ విషయం ఉంటుంది. దాన్ని మనం ఎప్పటికప్పుడు పరిశోధిస్తూ ఉంటేనే లైఫ్ ముందుకెళ్తుంది.
అదే.
లేదంటే ఒకప్పుడు కీబోర్డు ఫోన్ నుంచి ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ వరకు మనం రాలేమన్నమాట.
అవును.
ఆ విషయాన్ని ఈ యొక్క మ్యారేజ్ విషయంలో మనం విస్మరిస్తున్నాం.
ఓకే.
అదేమంటే ఇది చాలా స్పీడ్ యుగం అని ఒక మాట అనుకొని దాన్ని వదిలేస్తున్నాం.
ఓకే.
అయితే ఇప్పుడు సాంప్రదాయ సిద్ధంగా ఇరువురి మధ్య వివాహ పొంతన చూడటానికి చాలా విషయాలు ఉంటాయి. క్రమక్రమంగా చాలా కారణాల రీత్యా అవేమీ లేకుండానే పొంతన సరిచేస్తూ వచ్చాం.
ఓకే.
అంటే అవి దాదాపు ట్వంటీ అబోవ్ ఉంటాయి. ఏ ఫ్యామిలీ కపుల్స్కి అవి సరిపోవు.
ఓ ఓకే.
అందుకని కంపల్సరిగా వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలంటారే, అలాగే అందులో ఏ రెండు సరిపోయినా వివాహం చేస్తూ ఉన్నారు.
ఓకే. అంటే జాతక ప్రకారం ఓకే, గ్రహాల అనుకూలత కానీ ఇవన్నీ రెండు పొంతనలు చు- కుదిరితే మ్యారేజ్ చేస్తారు, ఓకే.
చూస్తున్నారు. ఇప్పుడు జరుగుతుంది అది. అదే ప్రధానమైన కారణం. మ్యారేజ్ అయిన కొద్ది రోజుల్లోనే డైవర్స్ తీసుకోవడానికి ప్రధానమైన కారణం.
ఓకే.
అయితే ఇప్పుడు అన్ని పొంతనలు చూడటం ఎవరికీ సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదంటే అవి ప్రవేశపెట్టినప్పటి కాలానికి ఇప్పటి కాలానికి చాలా వేరియేషన్ ఉంది మనుషుల జీవితాల్లో.
ఓకే.
అయితే దీనికి తగ్గట్టుగా సైంటిఫిక్గా ఇద్దరి మధ్య సయోధ్య ఉండటానికి, లైఫ్ లాంగ్ జర్నీ చేయటానికి అప్డేటెడ్గా సైంటిఫిక్గా న్యూమరాలజీలో ప్రత్యేకమైన స్థానం ఉంది.
ఓకే.
అయితే మన దురదృష్టం ఏంటంటే న్యూమరాలజీని కంప్లీట్గా స్టడీ చేయకుండానే న్యూమరాలజిస్టులు బయలుదేరడం వల్ల అది కూడా సక్రమంగా చేయలేకపోతున్నాం.
ఓ అయ్యో.
అయితే ఇప్పుడు మనం చెప్తున్న ఈ మ్యారేజీ సిరీస్ వీడియోస్లో నేను అది దాదాపుగా అందరికీ అర్థమయ్యేలాగా, ఎవరికి వారు చర్యలు చేపట్టేలాగా జాగ్రత్తలు తీసుకునే విషయాన్ని డిస్కషన్ చేయబోతున్నాను.
Sure sir.
ఇప్పుడు ఇద్దరు కలిసి లైఫ్ లాంగ్ జీవించాలంటే ఫస్ట్ తెలియాల్సింది ఏంటంటే వారు ఏ సంఖ్యకు చెందిన వ్యక్తులు,
ఓకే.
వారు దురదృష్ట సంతాన డేట్లో జన్మించారా, అదృష్ట సంతాన డేట్లో జన్మించారా, వారు ఏ సంఖ్య వారికి శత్రువులు, ఏ సంఖ్య వారికి మిత్రులు, ఈ మూడు పాయింట్లు తెలియకుండా మ్యారేజీకి సంబంధించి ఆ ఇరువురిని బ్యాలెన్స్ చూసే ప్రయత్నం చేయకూడదు. First point.
Sir, ఒక చిన్న డౌట్. ఇందాక మీరు చెప్పారు కదా, ఇప్పుడు మొత్తం ఇరవై పొంతనలు ఉంటాయి. సో మీరు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కదా, సో ఎవరికి కూడా అన్ని పొంతనలు సెట్ అవ్వవు అన్నప్పుడు మీరు ఎలా చూస్తారు మ్యారేజ్ కి?
ఇక్కడ పొంతనలు ఇప్పుడు కాదు, ఎప్పుడూ సెట్ అవ్వవు.
ఓకే.
అయితే పూర్వకాలములో సెట్ అవ్వకపోయినా కూడా కేవలం వారి పేరు మార్చి వెడ్డింగ్లో చేసేవాళ్ళు.
అవునా.
అయితే అప్పటి కాలానికి ఆ పేరు మార్పు అంటే ఒక విషయం జరుగుతున్నప్పుడు కొంతకాలం కానీ ఆ పేరు కానీ మార్పు అనేది కొంత ఉపయోగపడేది.
ఓకే.
అయితే అప్పుడు ఉన్నటువంటి ఎక్కువ ఫ్రీడమ్ లేకపోవటం, మనుషుల మధ్య కొంత సర్దుకుపోయే తత్వం కొంత కాదు ఎక్కువ ఉండటం, ఆ యొక్క లోపాన్ని బయటకు తేలేకపోయింది.
ఓకే.
పొంతనలు ఎప్పుడూ సాధ్యపడవు.
ఓకే.
అయితే అప్పుడు ఏంటంటే ముఖ్యంగా లేడీస్లో చాలా సర్దుబాటు ఉండేది, ఇప్పుడున్నంత ఫ్రీడమ్ లేదు.
అవునవును.
అందుకని అవి మరుగున పడి ఆ బాధ ఏందో వాళ్ళు పడి ఆ పేషెన్సీతో అవి ముందుకు నడిపేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడేమైందంటే ఫ్రీడమ్ పెరిగింది, అవగాహన పెరిగింది. ఇలాంటి టైంలో సాధ్యపడదు. అంటే ఈ పొంతనలు అప్పుడు కూడా సాధ్యపడలేదు, ఇప్పుడు సాధ్యపడవు. మరి పొంతనలు లేకుండా ఉండటానికే మనం సింప్లిఫై చేసుకున్న సైంటిఫిక్ విధానం ఇది.
ఓకే.
అయితే నేను చెప్పిన ఈ మూడు విషయాల్లో ఎలా చూడాలి, ఎవరికి వాళ్ళే ఎలా చూసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు చేసే పని కాదు, చాలా కామన్ మ్యాన్ కూడా ఆలోచించడానికి వీలైనటువంటి ఎడ్యుకేషన్ విధానం ఇది.
ఓకే.
ఇప్పుడు మనకి ఒకటి నుండి తొమ్మిది వరకు అంకెలు ఉన్నాయి. వీళ్ళని ఒకటో సంఖ్య వాళ్ళు, రెండో సంఖ్య వాళ్ళు, మూడో సంఖ్య వాళ్ళు, తొమ్మిదో సంఖ్య వాళ్ళు అంటారు.
అవును.
వీళ్ళకి ఫిక్స్డ్గా సైంటిఫిక్గా కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో సంఖ్య వాళ్ళు ఎలా ఉంటారు, ఏ నెలలోనైనా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది డేట్లో పుట్టిన వాళ్ళని ఒకటో సంఖ్య వాళ్ళు అంటారు. వీళ్ళు ఎలా ఉంటారో తెలియకుండా ఒక పద్నాలుగో తేదీలో జన్మించిన ఒక అమ్మాయికి వీరినిచ్చి వివాహం చేయకూడదు.
ఓకే.
ఎందుకు? వీళ్ళు ఎలా ఉంటారు? ఒకటి అంటే రవి. రవి అంటే ఏంటి? ఎప్పుడు భగభగా మండుతున్నటువంటి ఒక గ్రహం సూర్యుడు.
సూర్యుడు.
మరి ఈ సూర్యగ్రహములో లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారు? ఎప్పుడు హాట్గా ఉంటారు. హాట్ నెంబర్ అంటారు ఒకటిని. అంటే కోపం ముక్కు మీదనే ఉంటుంది.
ఓకే.
మరి వీళ్ళని భరించాలంటే ఎంత కష్టం అంటే చెప్పలేనంత కష్టం.
అవును.
వీళ్ళు మనసులో ఏది పెట్టుకోలేరు. అయితే ఈ ఒకటో సంఖ్య వాళ్ళలో ఉన్న నాలుగు డేటుల్లో రెండు డేట్లు అయితే మాత్రం మంచివి.
ఓకే.
మంచివి ఒకటి పంతొమ్మిది మంచివి కాబట్టి హార్ట్గా ఉన్న చెబితే అర్థం చేసుకుంటారు, అవగాహన పొందుతారు.
ఓకే.
మరి పది ఇరవై ఎనిమిది పరిస్థితి ఏంటి? వీటిని దురదృష్ట సంతానం డేట్స్ అంటారు.
ఓ ఓకే.
ఎవరు గనక ఈ డేట్లో పుడితే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడతారు, వైవాహిక జీవితంలో ఇబ్బంది పడతారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. ఆహా!
ఇప్పుడు ఇద్దరు కపుల్స్కి ఒక పదో తారీఖులో పుట్టిన ఒక బాబు పుట్టారనుకోండి, అక్కడ నుంచి మరి ఇతను ఆర్థికంగా ఇబ్బంది పడాలంటే ఇక్కడ బాబు అంటే ఎవరు? పేరెంట్స్తో కూడిన ఈ పర్సన్నే బాబు లైఫ్ అంటారు.
ఓకే.
మరి ఇతను ఆర్థికంగా ఇబ్బంది పడాలంటే వీళ్ళిద్దరూ ఆర్థికంగా ఇబ్బంది పడాలి.
ఓహో!
ఎప్పుడు పడతారు?
ఆ!
ఇతను చేస్తున్నటువంటి బిజినెస్ కానీ జాబ్ కానీ, బిజినెస్ అనుకోండి సడన్గా డౌన్ఫాల్ అవటం, అదే జాబ్ అనుకోండి ఆ జాబ్లో వస్తున్న ఆదాయం కంటే బయట ఖర్చులు ఎక్కువ అవటం, తద్వారా వీళ్ళకి ఆ పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది, ఇతను కూడా పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది.
ఓహ్! ఓహ్! ఓకే. ఆ!
ఇలా అర్థం చేసుకోవాలి.
అవును. ఓకే.
అలాగే ఇరవై ఎనిమిదో తేదీలో పుట్టినా కూడా మరి వైవాహిక జీవితంలో ఇబ్బందులు అన్నాం కదా, వీరికి ఎప్పుడు వస్తుంది? ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వస్తుంది, ఇండివిజువల్ లైఫ్ వచ్చాక.
ఓకే. హా!
అంటే పెళ్ళి లేట్ అవ్వటము, సరైన లైఫ్ పార్ట్నర్ లభించకపోవటము, ఒకవేళ లైఫ్ పార్ట్నర్ లభించినా ఇద్దరి మధ్య సయోధ్య లేకపోవటము, ఇది జరుగుతుంది.
హా! ఓకే.
కానీ ఇప్పుడు ఇది ఇప్పుడు చెప్పింది ఫిక్స్. కానీ ఈ మధ్య నా యొక్క అనుభవంలోకి వచ్చిన విషయం ఏంటంటే వీరికి ఇండివిజువల్ లైఫ్ వచ్చినప్పుడు కాదు, రాకుండానే ఆ పరిస్థితులు ఉంటున్నాయి.
ఓహ్!
మరి ఎవరికి ఉంటాయి? వీరికి ఉండదు కదా వైవాహిక జీవితం అంటే, వీరిద్దరికి ఉంటున్నాయి, పేరెంట్స్కి ఉంటున్నాయి.
అవును. ఓకే.
ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు కూడా సంతానం పది కానీ ఇరవై ఎనిమిది కానీ అయితే వారిద్దరి మధ్య సయోధ్య ఉండట్లేదు.
ఓకే.
మరి ఇన్ని విధాలు లక్షణాలు కలిగినటువంటి ఈ ఒకటో తేదీని వివాహం చేసుకోవాలంటే మరి ఆ ఆ లైఫ్ పార్ట్నర్ యొక్క నంబర్ ఎంత ఉండాలి, వారిలో ఎలాంటి పాజిటివ్ ఉండాలి, పాజిటివ్నెస్ ఉండాలి అనేది మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్లు మీరైనా ఇప్పుడు పొంతన చూసి మ్యారేజ్ చేసేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ది మాత్రం చూస్తారు, మ్యారేజ్ చేస్తాము.
అవును,
కానీ ఆ తర్వాత మీరు ఇప్పుడు అన్నట్లు సంతానం వల్ల వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు అప్పుడు ఇంకేం చేయగలం మనం?
మనం ఇలా స్టార్టింగ్ జీరో స్థాయి నుంచి చూడటం మొదలు పెడితే అసలు సంతానమే అలా కలుగరు.
ఓకే. ఆహా.
మనం ఈ స్థాయి నుంచి మొదలు పెట్టట్లేదు.
పొంతన చూసి పెళ్లి చేస్తే కనుక ఇంకా
అసలు సంతానమే దురదృష్ట సంతానం ఎందుకు కలుగుతారు, అదృష్ట సంతానం కలుగుతారు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే మనం జీరో స్థాయి నుంచి గనక చూసి ఇద్దరిని గనక ఒకటి చేసినప్పుడు వారికి జరిగే లైఫ్ అంతా కూడా ఆ నూరేళ్ల పంటలాగే ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మనం అప్పటి పరిస్థితులు చూసి చేస్తున్నామో అప్పుడేమవుతుంది, కలిగే సంతానం ఇలా కలిగి వాళ్ళని డిస్టర్బెన్స్ చేస్తుంది.
ఓకే.
తద్వారా వాళ్ళు డైవర్స్కి దగ్గరగా వెళ్తున్నారు. ఇది ఒక అంశం.
ఓకే.
ఇది ఒకటో సంఖ్య వాళ్ళకి ఇలా జరుగుతుంది. మరి అదే రెండో సంఖ్య వాళ్ళంటే ఏంటి, వీళ్ళు చంద్ర జాతకులు. వీళ్ళకి ఒకటి కంటే ఎక్కువ వివాహాలు అవుతుంటాయి. మరి అలా అవుతున్నప్పుడు వీళ్ళని మనం ఒక మామూలు పర్సన్కి, ఒక ఇరవై మూడో తేదీలో పుట్టిన ఒక పర్సన్కి వీరిని లైఫ్ పార్ట్నర్గా చూడాలి అంటే మరి వీరికి రెండో పెళ్లి యోగం ఉంది కదా, అప్పుడు వీళ్ళేమవ్వాలి, గొడవపడి విడిపోవాలి, లేదంటే చనిపోవాలి. ఈ అవగాహన ఉన్నప్పుడు ఇరవై మూడో తేదీ అమ్మాయి నా దగ్గరికి వచ్చి ఈ మ్యాచింగ్ వచ్చిందండి అన్నప్పుడు నేను ఎలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను?
చేయరు కదా.
ఇది తెలియకపోతే, ఈ విషయం తెలియకపోతే అప్పుడు మనం ఏం చేస్తాము, ప్రాథమికంగా తెలిసినప్పుడు వంద అబద్ధాలాడి ఒక పెళ్లి చేయాలన్నట్టుగా ఏదో ఒకటి సెట్ అయితే సరే వెళ్ళండి అన్నప్పుడే ఈ సమస్య మొదలవుతుంది.
ఓకే. ఆహా. ఓకే.
అలాగే ఈ ఒకటో సంఖ్య వాళ్ళకి నాలుగో సంఖ్య వాళ్ళని ప్రేమికులు అంటారు. చాలా అన్యోన్యంగా ఉంటారు వీళ్ళు. ఎప్పుడు బయట అంటే ఒక భాగస్వామ్యం, వ్యాపార భాగస్వామ్యంలో కానీ స్నేహ భాగస్వామ్యంలో కానీ వీరిద్దరిని కనుక వివాహం చేసామనుకోండి నెల తిరగకుండానే డైవర్స్ తీసుకుంటారు.
ఓకే.
ఒకటో సంఖ్య వాళ్ళంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, నాలుగో సంఖ్య వాళ్ళంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి. వీళ్ళకి వివాహం చేయకూడదు.
ఓకే.
వివాహం చేస్తే కొద్ది కాలంలోనే వాళ్ళు విడిపోతారనమాట.
ఓకే.
ఇలాంటివి ఇది ప్రాథమిక అంశాలు. ఇలాంటి ప్రాథమిక అంశాలని మనం మొదటగా దృష్టిలో పెట్టుకోవాలి.
అర్థమైంది. ఓకే.
ఇక దీని తర్వాత మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అదృష్ట సంతానం, దురదృష్ట సంతానం. పది ఇరవై ఎనిమిది గురించి చెప్పుకున్నామండి. ఇక పన్నెండు గురించి చెప్పుకుందామండి. ఇది మూడో సంఖ్య చాలా మంచిది, గురువు. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై. దీంట్లో మూడు డేట్లు మూడు ఇరవై ఒకటి ముప్పై మంచివి, పన్నెండు మంచిది కాదు. దురదృష్ట సంతానం డేట్ అది.
ఓకే.
మరి ఇలాంటి డేట్ వాళ్ళకి మ్యారేజ్ చేస్తే కూడా ఏమవుతుంది అంటే అసలు ఈ యొక్క సంతానం మన ఫ్యామిలీలో జన్మించినప్పుడే ఫస్ట్ జరిగేది ఏంటంటే తల్లిని కానీ తండ్రిని కానీ కోల్పోతారు.
ఓకే.
తల్లిని కానీ తండ్రిని కోల్పోయి తాతయ్య నాయనమ్మల దగ్గర పెరుగుతారు.
తండ్రిని కానీ పెరుగుతారు. ఓకే.
ఈ కోల్పోవటం అనేది ఒక మీనింగ్ ఏంటంటే ప్రాణాప్రాయ స్థితి రావటం ఒక మీనింగ్.
ఓకే.
రెండో మీనింగ్ ఏంటంటే వారు గొడవపడి ఇద్దరు ఎవరికోళ్ళే దూరం అవ్వటం, ఇతను తాతయ్య అమ్మమ్మలు లేదా నాయనమ్మల దగ్గర పెరగటం.
ఓకే.
మరి ఇలాంటి పర్సన్కి వివాహం జరిపించినప్పుడు ఏమవుతుంది? తల్లిదండ్రులకు దూరంగా పెరిగినప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తించాలి, ఎవరి పట్ల ఎలా ఉండాలనే ఎడ్యుకేషన్ రాదు వాళ్ళకి.
అవును.
అప్పుడు ఆ లైఫ్ పార్ట్నర్తో వాళ్ళు కరెక్ట్గా ఉండలేరు.
ఓకే.
సంసార జీవితంలో వాళ్ళు అడ్జస్టబుల్ అవ్వలేరు. అప్పుడేమవుతుందంటే డెఫినెట్గా డైవర్స్కి దారితీస్తుంది.
ఓకే.
ఫస్ట్ అంశం లక్షణాలైతే, రెండో అంశం ఏంటంటే ఈ యొక్క దురదృష్ట సంతాన డేట్లో పుట్టిన వాళ్ళని డీల్ చేసే విధానం.
ఓకే. విధానం.
తర్వాత మూడో అంశం ఏంటంటే మనం చూడాల్సింది, ఒకరి డేట్ ఆఫ్ బర్త్లో డేట్ని సింగిల్ చేసి, మంత్ని సింగిల్ చేసి, ఇయర్ని సింగిల్ చేసి, డెస్టినీని సింగిల్ చేస్తే నాలుగు పార్ట్స్ వస్తాయి. ఈ నాలుగు పార్ట్స్నే మనం డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అంటాం. ఈ ప్యాటర్న్లో గనక మూడు ఆరు ఎనిమిది తొమ్మిది మూడు ఆరు ఎనిమిది తొమ్మిది ఈ నాలుగు అంకెల్లో ఏ రెండు ఉన్నా వారికి వివాహం లేట్ అవుద్ది.
ఓకే.
లేదా వారి యొక్క రాశి చక్రం వేసుకున్నప్పుడు ఒకే రాశిలో శని చంద్రుడు కలిసి ఉన్నా కూడా దాన్ని పునర్పు దోషం అంటారు, వివాహం లేట్ అవుద్ది.
ఆహా!
ఈ రెండు ఉంటే ఇంకా లేట్ అవుద్ది.
ఓకే.
వీటికి తోడు ఇంకా కొన్ని ఆస్ట్రాలజికల్ ఎలిమెంట్స్ కలిస్తే అసలు వివాహమే అవ్వదు.
ఓకే.
ఇల్
సార్ ఇప్పుడు ఓకే. అవ్వదు. అలా ఓకే. ఇప్పుడు మీరు ఓకే. మ్యారేజ్ అయిపోయింది. అయిపోయిన ఆహ్, ఇప్పుడు ఏమైనా గొడవలు అవుతున్నాయనుకో, ఇట్లా ఈ డేట్స్‌లో ఉండి ఇప్పుడు మన వీడియో చూసి కనుక మిమ్మల్ని అప్రోచ్ అయితే ఏమైనా సొల్యూషన్ చూపించగలరా?
ఖచ్చితంగా ఉంటుందండి, సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
ఫస్ట్ ఏంటంటే ఇలా ఇలాంటి వాళ్ళు ఒక న్యూమరాలజిస్ట్ని అప్రోచ్ అయ్యేటప్పుడు వాళ్ళిద్దరిలో ఒకరు అంటే ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు దీనిని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే.
ఎందుకంటే అది జరగాలని ఉంది విధిరాత, అది జరగాలి కదా, దీన్ని యాక్సెప్ట్ చేయరు.
ఆ! అవును. అదే.
ఏంటి అవి నమ్మేది, అలాంటివి నమ్ముతావా అని యాక్సెప్ట్ చేయరు.
అదే.
అలాంటప్పుడు ఉదాహరణకి జంట చేయలేదనుకోండి, అబ్బాయి చేయలేదనుకోండి యాక్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి ఏం చేయాలంటే అబ్బాయి యొక్క నేమును కూడా కరెక్షనే, నేమ్ కరెక్షనే అన్నిటికీ సొల్యూషను.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఆహా!
అయితే అబ్బాయి యొక్క నేమును కోర్సులాగా అమ్మాయే రాయాల్సి ఉంటుంది.
ఓకే. అలా అయినా చేయొచ్చు.
అలా కూడా చేయొచ్చు.
లైఫ్ పార్ట్నర్ ఎవరైనా కూడా సపోర్ట్ తీసుకొని ఇట్లా చేయొచ్చంటారు.
ఇప్పుడు భార్యాభర్తల్లో ఒకరికి ఇష్టం లేకపోయినా ఒకరు ఇద్దరే రాయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఆ పిల్లలు ఏంటంటే మాట వినరు చదువు విషయంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలాంటప్పుడు కూడా పేరెంట్స్ రాయొచ్చు.
ఓకే. ఆహా! ఓకే.
రాస్తే గ్రాడ్యువల్గా క్రమక్రమంగా అతనిలో మార్పును చూస్తారు.
అదే. ఓకే. ఇప్పుడు అదే కొంతమంది కామెంట్స్‌లో చూస్తూ ఉంటాం. మా హస్బెండ్ దూరం ఎళ్ళిపోయారు. మా దగ్గరికి రావట్లేదు తిరిగి అని పెడుతూ ఉంటారు.
అవును,
సో, అలాంటప్పుడు వైఫ్ కనుక అప్రోచ్ అయ్యి ఇట్లా నేమ్ కోర్స్‌లా రాస్తే కనుక రిజల్ట్ ఉంటదంటారు.
రిజల్ట్ ఉంటుందండి.
ఓకే.
అయితే ఒకవేళ ఆ వెళ్ళిపోయిన పర్సన్ కనుక లేట్ అయ్యి బాగా, అంటే ఆ అమ్మాయి అప్రోచ్ అవటం మనం లేట్ అయ్యి అతను అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చున్నారనుకోండి, అంటే ఇంకొకరితో లైఫ్ పంచుకోవటానికి అప్పుడు సాధ్యపడదు.
హ్మ్. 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 ఓకే. ఆ! ఆ! అవునవును. అప్పుడు ఏం చేయలేము. అవును.
ఎందుకంటే అవతల ఉన్న పర్సన్ యొక్క జాతకం కూడా దానికి సపోర్ట్ ఇస్తుంది అతనికి.
హ్మ్. అవును. అంతే కదా!
అలా కాకుండా అతను విడిగానే ఉంటున్నారు, ఎలాంటి అభిప్రాయం లేదంటే మాత్రం ఖచ్చితంగా మార్చొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఏది వీరు రాసుకోవటం ద్వారానే మార్చొచ్చు.
ఓకే. హ్మ్.
కాబట్టి వివాహాన్ని గనక మనం పరిశీలన చేయాలనుకున్నప్పుడు ప్రాథమికమైనటువంటి విషయం ఏంటంటే ఆ ఇద్దరు ఏ సంఖ్యలో జన్మించారు, ఆ ఇద్దరి మధ్య సయోధ్య ఉండటానికి అవకాశం ఉందా లేదా, ఒకవేళ వీరిద్దరిలో ఎవరైనా దురదృష్ట సంతాన డేట్లో జన్మించారా, లేక ఒకవేళ వారిద్దరిలో ఎవరి ప్యాటర్న్లోనైనా మూడు ఆరు ఎనిమిది తొమ్మిదిలో ఏవైనా రెండు ఉన్నాయా, ఇది ఫస్ట్ మనం పరిశీలన చేయాల్సినటువంటి విషయం అండి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 అంశం. హ్మ్. Okay sir. So విన్నారు కదా ఇవాల్టి వీడియోలో మనకైతే కనుక మ్యారేజ్ డేట్స్ బట్టి అలానే ఎలాగ పొంతన చూసుకోవాలి, అలానే ఇన్ కేస్ ఏదైనా మ్యారేజెస్ కనుక ఫెయిల్ అయ్యేలాగా ఏమైనా గొడవలు జరిగి అలాంటి సిచ్యువేషన్లో ఉన్న సార్ని సంప్రదించాలి అంటే కింద సార్ నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేస్తాం. ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్తే అండి.